సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరి మండలం తొండ గ్రామంలోని ఎస్సీ కాలనీ ప్రాథమిక పాఠశాలలోని విద్యార్థులకు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నోటు బుక్కులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షుడు మందడి పద్మారెడ్డి, ప్రధాన కార్యదర్శి కందుకూరు లక్ష్మయ్య, కోశాధికారి గాదరబోయిన సురేష్, మాజీ అధ్యక్షుడు రామచంద్రన్ గౌడ్, సురేష్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు కె అశోక్ రెడ్డి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు G Murali, R Mallikarjun Goud, M Anitha, SK Jani Begum తదితరులు పాల్గొన్నారు.
తిరుమల లయన్స్ క్లబ్ ఆయన వచ్చిందని చెప్పండి.
రేవూరి రమణారెడ్డి గారు రీజన్ చైర్మన్ వారు తిరుమలగిరి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో పిల్లలకు నోట్బుక్స్ పంపిణీ చేయాలని కోరినారు. కాబట్టి వారి ఆదేశానుసారంగా ఈరోజు తొండ ప్రాథమికోన్నత పాఠశాలలో పిల్లలకు ఉపాధ్యాయుల సమక్షంలో మా లయన్స్ క్లబ్ తరఫున వితరణ చేయడం జరుగుతున్నది. పిల్లలు వాటిని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం.